దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనము. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ప్రార్థన చేసుకుని వాక్యమును ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ కొందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడు, మిమ్మల్ని ఏ విధంగా ఆరాధించవలనో మీరు స్పష్టంగా తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కోరిన రీతిగా మీ ప్రజలు యథార్థంగా ఆరాధించేవారుగా చేస్తున్నామని అడిగి ప్రార్థించున్నాం. ఆరాధన దైవారాధన యెహోవాకే స్తుతియో మహిమారాధన ఆరాధన. నిన్ను సృష్టించిన యెహోవా దేవుడు ఆత్మరూపి అయి యుండి యుండెను, నీలోనున్న ఆత్మాయనది వేగమే మేల్కొని ప్రభుని సేవించుమా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఆత్మరూపి. ఆత్మ అయిన దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించమని దేవుడు చెప్తున్నాడు. మనం గమనిస్తే ఆదికాండము నుంచి క్రొత్త నిబంధన వరకు దేవుడు సెలవిచ్చిన మాటల్లో ఈ విధంగా చెప్పబడిన మాట లేదు. తన ప్రజలు ఇశ్రాయేలీలు పూర్ణహృదయముతో ఆయన్ని ప్రేమించాలని, ఆయన్ని స్మరించాలని దేవుడు కోరాడు. కానీ క్రొత్త నిబంధన యోహాను సువార్త వచ్చేసరికి దేవుడు తన్ను నమ్మిన ప్రజలు, తాను ఏర్పరచుకున్న ప్రజలు ఎలాగున ఆరాధించవలనో మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒకప్పుడు దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే అందరినూ అంతటనూ మారు మనసు పొందవలనని మనుషులకు దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని నమ్ముకున్న మన బ్రతుకులో దైవమును మనం ఏ విధంగా ఆరాధిస్తున్నాం? మనం గమనిస్తే బైబిల్లో నాలుగు రకాలైన ఆరాధనలు మనకు కనబడుతూ ఉన్నాయి. తెలియబడని ఆరాధన, వ్యర్థమైన ఆరాధన, స్వేచ్ఛ ఆరాధన, ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన. కాబట్టి దేవుని నమ్మిన నీ జీవితంలో నువ్వు ఏ విధంగా దైవమును ఆరాధిస్తున్నా? తెలియకుండా ఆరాధిస్తున్నావా? అంటే తెలియనటువంటి రీతిగా వ్యర్థముగా దైవమును ఆరాధిస్తున్నావా? అంటే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు యెషయా గ్రంథంలో తెలియజేసినట్టుగా స్వేచ్ఛగా, అంటే నీకు తోచిన రీతిగా, లేకపోతే నీ ఇష్టానుసారంగా నువ్వు దైవమును ఆరాధించే రీతిగా ఉన్నావా? లేకపోతే సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడినట్టుగా ఆత్మతో సత్యముతో దైవమును నువ్వు ఆరాధిస్తున్నావా? ఏ రీతిగా మరి నువ్వు దైవమును ఆరాధిస్తున్నా? మరి దేవుడైతే తన్ను ఆరాధిస్తున్న తన మహాకృపచేత ఏర్పరచుకోబడిన ప్రజలు ఏ విధముగా తన్ను ఆరాధించవలనో దేవుడు యోహాను సువార్తలో మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి దైవమును నమ్ముకున్న నీ జీవితంలో నీవు ఏ విధముగా దైవమును ఆరాధిస్తున్నా? ఆత్మతో సత్యముతో దేవుడు కోరిన రీతిగా, దేవుని ఘనపరిచే రీతిగా, దేవుని మహిమపరిచే రీతిగా నీవు ఆరాధిస్తున్నావా? లేకపోతే తెలియకుండా వ్యర్థముగా దైవమును ఆరాధిస్తున్నావా? స్వేచ్ఛగా అంటే నీ ఇష్టానుసారమైన విధానంలో దైవమును నువ్వు ఆరాధిస్తున్నావా? మరి ఏ రీతిగా నువ్వు ఆరాధిస్తున్నావు? కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని నమ్ముకున్న మన బ్రతుకులో దేవుడు ఏదైతే మనకు సెలవిస్తున్నాడో, దేవుని చిత్తము ఏదైతే ఉన్నదో మనకు తెలియజేస్తున్నాడో, మరి మనమందరము కూడా తప్పకుండా దేవుడు కోరిన రీతిగా మనము దైవమును ఎల్లప్పుడూ కూడా ఆరాధించినట్లయితే మనము ధన్యులమవుతాం, దైవానికి ప్రియమైన ప్రజలమవుతాం. మొట్టమొదటిగా మనం గమనిస్తే తెలియబడని ఆరాధన. మనం గమనిస్తే పౌలు ఎథెన్స్ పట్టణమునకు వెళ్తున్నప్పుడు, ఆ పట్టణంలో సంచరిస్తూ ఉన్నప్పుడు తెలియబడని దేవునికి అనే మాట పౌలుకి కనిపిస్తూ ఉన్నది. నిజ దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు నిజ దేవుడు. కాబట్టి దేవుడంటే తెలియనటువంటి వాళ్ళు ఏమి ఆరాధిస్తున్నారో వాళ్ళకి తెలియదు. వాళ్ళు నమ్మిన దేవుడు ఎలాంటి వాడో, ఆ దైవమును ఏ విధంగా వాళ్ళు ఆరాధించవలనో వాళ్ళు అంత పర్ఫెక్ట్గా ఆరాధించలేకపోయినప్పటికీ నీవు నమ్మిన దేవుడు సత్యవంతుడు. కాబట్టి ఆ దైవమును నీవు స్పష్టంగా తెలుసుకుని యథార్థంగా నువ్వు ఆరాధిస్తే, ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే అది దైవానికి ఎంతో ప్రియం. కాబట్టి దేవుడంటే తెలియనటువంటి మనుషుల వలె దేవుని ఎరగనటువంటి ప్రజల వలె కాకుండా నీవు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు కాబట్టి ఆ దైవమును నువ్వు తెలుసుకుని యథార్థంగా ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే నువ్వు దైవానికి ప్రియమైన భక్తిపరుడు కాగలుగుతావు. వ్యర్థమైన ఆరాధన. రెండవది వ్యర్థమైన ఆరాధన. యెషయా ప్రవక్త అయిన యెషయా ఇశ్రాయేలు ప్రజల గురించి అంటున్నాడు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వీరి హృదయం నాకు దూరంగా ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, మనము నమ్మిన దేవుడు ఆత్మయ్యున్నాడు. కాబట్టి ఆత్మైన దేవుని మనము ఎప్పుడైతే ఆత్మతో సత్యముతో ఆరాధిస్తామో అదే నిజమైన ఆరాధన. అంతేగాని మనం వ్యర్థంగా ఆరాధిస్తే, కేవలము నోటి మాట ద్వారా ఆరాధిస్తే ఏమీ ప్రయోజనమో ఉండదు. కాబట్టి మనం దేవుని నమ్ముకున్న మన బ్రతుకులో మనము వ్యర్థంగా కాకుండా హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో యథార్థంగా మనం ఆరాధించినట్లయితే మనం ధన్యులము. అదేవిధంగా స్వేచ్ఛ ఆరాధన మూడవది. దేవుని నమ్ముకున్నాక నీవు బైబిల్ గ్రంథంలో ఏదైతే దేవుడు చెప్తున్నాడో ఆ విధంగా నువ్వు ఆరాధిస్తే, ఒక పద్ధతి ప్రకారం నువ్వు ఆరాధిస్తే, ఎప్పుడైతే నువ్వు పద్ధతి ప్రకారం ఆరాధిస్తావో అప్పుడు నువ్వు ధన్యుడవో ధన్యురాలు అవుతావు. నువ్వు స్వేచ్ఛగా నీ ఇష్టానుసారమైన విధానంలో నువ్వు జీవిస్తూ ఆరాధించే విధానంలో నీకు తోచిన రీతిగా నువ్వు ఆరాధిస్తే అది ఎంత మాత్రం కూడా దైవానికి ప్రియమైంది కాదు. ఎప్పుడైతే ఒక మంచి పద్ధతి ప్రకారము దైవమును ఆరాధిస్తావో అది దైవానికి ప్రియమైనది. అలాగే మనం గమనిస్తే ఆత్మతో సత్యముతో కూడిన ఆరాధన నాలుగవది. కాబట్టి ఈ రీతిగా ఆరాధించిన ఆరాధనలో ఏదీ దైవానికి ప్రియమైనది కాదు. సమరయ స్త్రీతో చెప్పినట్లుగా నువ్వు ఎప్పుడైతే ఆత్మతో సత్యముతో యథార్థంగా ఆరాధిస్తావో అలాంటి ఆరాధన దైవానికి ఎంతో ప్రియమైనది. మనం క్రిస్మస్ పండుగ ఆచరిస్తూ ఉన్నాం. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. క్రీస్తుని నమ్ముకున్న నీవు ఆత్మతో సత్యముతో యథార్థముగా నువ్వు ఆరాధిస్తూ ఉన్నావా? ఎప్పుడైతే ఎవరైతే ఆత్మతో సత్యముతో యథార్థంగా ఆరాధిస్తారో అలాంటి వారు ధన్యులవుతారు, దైవానికి ప్రియమైన ప్రజలు కాగలుగుతారు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.